హాయ్ అండి, welcome to my channel. మళ్ళీ మీకోసం నేను కొన్ని బ్యూటిఫుల్ లైట్ వెయిట్ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చానండి. ఈచ్ అండ్ ఎవ్రీ మోడల్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇందులో షార్ట్ నెక్లెస్ కలెక్షన్ ఉంది, లాంగ్ హారం కలెక్షన్స్ ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఈచ్ అండ్ ఎవ్రీ మోడల్ కూడాను మనకి చాలా లైట్ వెయిట్లో వచ్చేసాయి. ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను కొత్త వీడియో పోస్ట్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఇప్పుడైతే ఈ మోడల్స్ని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. మనకి లైట్ వెయిట్లో మంచి స్టోన్ కలెక్షన్స్ కూడా ఉందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది చూడండి, విత్ ఇయర్ రింగ్స్తో థర్టీ సిక్స్ గ్రామ్స్లో వచ్చేసిందండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఈచ్ అండ్ ఎవ్రీ మోడల్ కూడాను. ఇది చూడండి, విత్ చాంద్బాలి ట్వంటీ టూ గ్రామ్స్లో ఈ బీడ్స్ హారం అయితే వచ్చేసింది. షార్ట్ నెక్లెస్ ట్వంటీ టూ గ్రామ్స్లో విత్ ఇయర్ రింగ్స్తో వచ్చిందండి. ఈ కాసుల హారం సెట్ చూడండి, ఒకటి ట్వంటీ గ్రామ్స్, ఇంకోటి థర్టీ సిక్స్ గ్రామ్స్లో మనకు వచ్చేసాయి. ఇదైతే థర్టీ త్రీ గ్రామ్స్లో వచ్చిందండి. మధ్యలో లక్ష్మీ అమ్మవారు వచ్చింది. ఇది చూడండి, చాలా లైట్ వెయిట్ అండి. ట్వంటీ సిక్స్ గ్రామ్స్లో మనకి విత్ చైన్తో వచ్చేసింది. ఇది డిటాచబుల్ అండి. ట్వంటీ ఫోర్ గ్రామ్స్లో వచ్చేసింది బాల్స్ చైన్. ఇది చూడండి, జస్ట్ నైన్ గ్రామ్స్లో వచ్చింది వితౌట్ చైన్ అండి. మనకి చైన్ కావాలంటే ఇంకో త్రీ గ్రామ్స్ యాడ్ చేసుకోవాలి. ఇది కూడా థర్టీ సిక్స్ గ్రామ్స్ వితౌట్ చైన్స్లో వచ్చిందండి, బ్యాక్ చైన్. ఇది ట్వంటీ సెవెన్ గ్రామ్స్లో విత్ చైన్, బ్యాక్ చైన్తో పాటు వచ్చేసిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది మోడల్ అయితే. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. మీకు దగ్గరలో ఉన్న షాప్లో అయితే కస్టమైజ్ చేయించుకోండి. ఇది చూడండి, మనకి చూడడానికి చాలా హెవీగా కనిపించినప్పటికీ థర్టీ సిక్స్ గ్రామ్స్లో విత్ బ్యాక్ చైన్తో వచ్చేసింది మనకి ఈ హారం. ఇదైతే ట్వంటీ టూ గ్రామ్స్లో విత్ బ్యాక్ చైన్తో వచ్చింది. ఇది చూడండి, స్టెప్ చైన్ ఫిఫ్టీన్ గ్రామ్స్లో మనకు వచ్చేసిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది మోడల్ అయితే. ఇది థర్టీ త్రీ గ్రామ్స్ అండి, వితౌట్ చైన్తో వచ్చిందండి ఇది. ఈ త్రీ హారం చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఒకటైతే రూబీస్తో ఇచ్చినాడు. ఇది ఎయిటీన్ గ్రామ్స్లో మనకి ఈ బాల్స్ చైన్తో అయితే వచ్చిందండి విత్ లాకెట్తో. ఇది చూడండి, మనకి రామ్ పరివారం అంటాం కదా, ఫిఫ్టీ గ్రామ్స్లో మనకు వచ్చేసింది. ఇదైతే ఇంకో కాసుల హారం అండి, without back chain thirty five grams అండి. ఈ రెండు కూడా వితౌట్ బ్యాక్ చైన్ అండి, ట్వంటీ నైన్ నైన్టీన్ గ్రామ్స్లో వచ్చేసింది. ఇది చూడండి, మ్యాంగో హారం అంటాం కదా, ఫార్టీ ఫైవ్ గ్రామ్స్లో మనకు వచ్చిందండి. ఈ కాసుల హారం అయితే విత్ బ్యాక్ చైన్తో మనకి ఫార్టీ ఫైవ్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. ఇది చూడండి, కింద చిన్న చిన్న మువ్వలు ఉన్నాయి, గోల్డ్ మువ్వలు విత్ బ్యాక్ చైన్తో వచ్చింది. ఇదైతే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఫార్టీ గ్రామ్స్లో విత్ ఇయర్ రింగ్స్తో మనకు వచ్చేసిందండి. ఈచ్ అండ్ ఎవ్రీ మోడల్ కూడాను చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇది చూడండి, కేరళ స్టైల్లో వచ్చింది, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, విత్ బ్యాక్ చైన్స్తో వచ్చేసింది. ఇది ట్వంటీ సిక్స్ గ్రామ్స్లో వచ్చిందండి. రాణి హారం అంటాం కదా, ఈ కాసుల హారం వచ్చేసి ఫిఫ్టీ గ్రామ్స్లో మనకు వచ్చేసిందండి, విత్ బ్యాక్ చైన్తో వచ్చింది. ఇది ఫిఫ్టీ టూ గ్రామ్స్లో విత్ బ్యాక్ చైన్తో వచ్చిందండి ఈ కాసుల హారం అయితే. ఇవి చూడండి, ట్వెల్వ్ గ్రామ్స్లో షార్ట్ నెక్లెస్, థర్టీ ఫైవ్ గ్రామ్స్లో లాంగ్ నెక్లెస్ వచ్చేసిందండి. ఇదైతే థర్టీ ఫైవ్ గ్రామ్స్లో మనకి రాణి హారం అయితే వచ్చేసిందండి. ఇది చూడండి, చాలా లైట్ వెయిట్ అండి. జస్ట్ సెవెన్ గ్రామ్స్లో మనకి బ్యూటిఫుల్ షార్ట్ నెక్లెస్ అయితే వచ్చింది. ఇది నైన్ గ్రామ్స్ అండి, రూబీస్తో వచ్చింది, మధ్యలో అమ్మవారు వచ్చింది. ఇది చూడండి, రూబీస్తో వచ్చింది, థర్టీన్ గ్రామ్స్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ మువ్వల హారం చూసారా, thirty five grams with back చైన్తో వచ్చింది. ఇది వచ్చేసి ట్వంటీ గ్రామ్స్ అండి. అమ్మవారు అయితే ఎంత బాగున్నారో చూడండి. లాకెట్ ఇది థర్టీ గ్రామ్స్లో వచ్చేసిందండి, పీకాక్ లాకెట్తో వచ్చింది విత్ బ్యాక్ చైన్తో. ఇది ట్వంటీ సెవెన్ గ్రామ్స్లో మధ్యలో అమ్మవారు చూడండి ఎంత అంటే చాలా బ్యూటిఫుల్గా ఇచ్చున్నాడు డిజైన్ అయితే. ఇది ట్వంటీ గ్రామ్స్లో అండి, కొంచెం ఫ్యాన్సీ టైప్లో వస్తుంది. దానికి అమ్మవారి లాకెట్ అయితే యాడ్ చేశాడు. ఇది చిన్న అమ్మవారి లాకెట్ వస్తుందండి థర్టీ ఎయిట్ గ్రామ్స్లో. ఇది చూడండి, చాలా సింపుల్గా నైన్టీన్ గ్రామ్స్లో బాల్స్ చైన్తో వచ్చేసిందండి. ఇది లాకెట్ అయితే చాలా పెద్దదిగా ఇచ్చాడండి, థర్టీ సిక్స్ గ్రామ్స్లో మనకు వచ్చేస్తుంది. ఇది కూడాను అమ్మవారు ఇచ్చినాడు, కింద బాల్స్లో వచ్చాయి, థర్టీ నైన్ గ్రామ్స్ అండి. ఇది చూడండి, చిన్న చిన్న కాసుల్లా వచ్చాయి, థర్టీ ఫైవ్ గ్రామ్స్లో. ఇదైతే చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఈ హారం అయితే. ఎవరికైనా మోడల్స్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అన్నీ లైట్ వెయిట్లో ఉన్నాయండి. నేను మ్యాక్సిమం లైట్ వెయిట్లో చూపించడానికి మీకు ట్రై చేస్తున్నాను. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే మన వీడియోని చూసేయండి. Thank you all. Please subscribe my channel.